Moving on, ఇప్పుడు ప్రపంచాన్ని ఒకటి బాగా భయపెడుతోంది. దాన్ని చూస్తే చాలు ప్రాణాలు గాల్లోనే కలిసిపోతాయన్నంతగా భయం పట్టుకుంది. ఒకప్పుడు దాన్ని చూసేందుకు జనం ఎగబడేవారు. ఇక అందులో ఎక్కితే ఇంద్రుడి ఐరావతం ఎక్కినంత గొప్పగా ఫీల్ అయ్యేవారు. ప్రయాణిస్తే చాలు గర్వంగా చెప్పుకుని సంతోషపడేవాళ్ళు. కానీ ఇప్పుడు టోటల్గా సీన్ రివర్స్ అయిపోయింది. ఒకప్పుడు దాంట్లో ప్రయాణం కల, కానీ ఇప్పుడు పీడకల. ఒకప్పుడు దాంట్లో విహారం అత్యంత వినోదం, కానీ ఇప్పుడు అత్యంత విషాదం. ఎందుకు ఇలా జరుగుతోంది? రెండు నెలల కాలంలో మూడు ఘోర విమాన ప్రమాదాలు, వందల మందిని పొట్టన పెట్టుకున్న అత్యంత విషాదాలు, ఎందరో జీవితాలను బుగ్గిపాలు చేసిన కన్నీటి గాథలు. అహ్మదాబాద్ బోయింగ్ ప్రమాదం భారత విమానయాన చరిత్రలో అత్యంత ఘోర విషాదం. రెండు వందల డెబ్బై మందికి పైగా ప్రాణాలను తీసిన దుర్ఘటన. Air India flight A I one seven one Boeing seven eight seven eight dream లైనర్కు టేకాఫ్కు ముప్పై రెండు సెకండ్లలోనే కూలిపోయింది. ఎయిర్పోర్ట్ పక్కనే ఉన్న బీజే మెడికల్ కాలేజ్ హాస్టల్పై పడి రెండు వందల ముప్పై మంది ప్రయాణికులు, పన్నెండు మంది సిబ్బందితో పాటు హాస్టల్లో ఉన్న ఇరవై తొమ్మిది మంది విద్యార్థులను బలికొంది. ప్రాథమిక నివేదిక ప్రకారం ఈ డేటా ఉంది. టేకాఫ్ తర్వాత రెండు ఇంజన్లకు ఇంధన సరఫరా ఆగిపోయింది. ఫ్యూయల్ కంట్రోల్ స్విచ్లు రన్ నుంచి కటాఫ్కి పడిపోయాయి. కాక్పిట్ వాయిస్ రికార్డర్లో ఒక పైలట్ మరొక పైలట్ని ఇంధనం ఆపినట్లు అడగడం, మరొకరు తాను ఆపలేదని సమాధానం చెప్పడం రికార్డ్ అయినట్టుగా ఇనీషియల్ రిపోర్ట్లో తెలుస్తోంది. ఇప్పుడు ఇదే అత్యంత వివాదాస్పదమైంది. ఇప్పటికీ అహ్మదాబాద్ విమాన ప్రమాదం ఎలా జరిగింది అన్న దానిపై ఖచ్చితమైన సమాచారం లేదు, ఊహాగానాలే తప్ప. అహ్మదాబాద్ విషాదం మరొక ముందే బంగ్లాదేశ్లో ఒక ఫైటర్ జెట్ కూలిపోయింది. ఇరవై ఒకటిన ఈ నెల ఇరవై ఒకటిన బంగ్లాదేశ్ ఢాకాలో కూలిన ఫైటర్ జెట్ మైల్ స్టోన్ కాలేజ్ క్యాంటీన్పై కూలిపోయింది. పదహారు మంది విద్యార్థులు, ఇద్దరు ఉపాధ్యాయులతో సహా ముప్పై ఒక్క మంది మృతి చెందారు. జెట్ ట్రైనింగ్ మిషన్లో ఉండగా కూలిపోయింది. సాంకేతిక లోపంతోనే ఈ ప్రమాదం జరిగిందని ప్రాథమిక నివేదిక అందింది. ఈ ఘటన జరిగిన మూడు రోజులకే రష్యాలో మరో భారీ విమాన ప్రమాదం చోటు చేసుకుంది. జూలై ఇరవై నాలుగున రష్యాలో విమానం కూలింది. ఘటనలో నలభై తొమ్మిది మంది మృతి చెందారు. టేకాఫ్ తర్వాత రాడార్ తోటి సంబంధాలు తెగిపోయాయి. ఇంజన్ ఫెయిల్యూర్తో పాటు పైలట్ ఎర్రర్గా గుర్తించారు. దట్టమైన పొగమంచు, ఇతరత్ర కారణాల వల్ల ఈ ప్రమాదం జరిగినట్టుగా భావిస్తున్నారు. ఇంటర్స్టేట్ ఏవియేషన్ కమిటీ దర్యాప్తు చేస్తోంది. బ్లాక్ బాక్స్ డేటా విశ్లేషిస్తున్నారు. అసలు ఈ వరుస ప్రమాదాలకు కారణాలను చూస్తే విమాన ప్రమాదాల్లో యాభై మూడు శాతం పైలట్ ఎర్రర్ కారణంగానే జరుగుతున్నట్టుగా ఎన్టీఎస్బి డేటా చూపిస్తోంది. సాంకేతిక లోపాల కారణంగానే ఎక్కువ ప్రమాదాలు జరుగుతున్నాయని నిపుణులు తేల్చారు. వాతావరణ సవాళ్లు కూడా విమాన ప్రమాదాల కారణాలు. ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ లోపాలు కూడా ఉన్నట్టుగా తెలుస్తోంది. సో మెయింటెనెన్స్ లోపాలు ఉన్నట్టుగా తెలుస్తోంది. కాలం చెల్లిన విమానాలతోనే యాక్సిడెంట్స్ అవుతున్నట్టు తెలుస్తోంది. అధిక ట్రాఫిక్, లోపభూయిష్ట సిస్టమ్స్ కారణంగా ప్రమాదాలు అవుతున్నట్టు తెలుస్తోంది. ఇలా యూఎస్లో ఈ ఏడాదికి నూట డెబ్బైకి పైగా ప్రమాదాలు నమోదయ్యాయట. దీనికి అధిక ఎయిర్ ట్రాఫిక్, పాత ఎయిర్ స్పేస్ మేనేజ్మెంట్ సిస్టమ్ కారణంగా జరిగినట్లుగా నిపుణులు సూచిస్తున్నారు. ఇప్పుడు ఈ మూడు ప్రమాదాలపై ఖచ్చితమైన విశ్లేషణ రావాలంటే, ప్రమాదాల కారణాలు తెలియాలంటే మినిమం ఒక ఇయర్ దాకా పడుతుంది. అప్పటిదాకా ఊహాగానాలు తప్ప ఎక్కడ పొరపాటు జరిగిందో తెలియ అవకాశం లేదంటున్నారు నిపుణులు.